దేవుడు ఈ సృష్టిలో ఉన్న వాటికి చక్కటి పేర్లు పెట్టి ఉన్నాడు. ఆ పేర్లు మన ఆత్మీయ జీవితానికి కూడా అవి అమలు చేయబడ్డాయి. చూడండి, ఆది కాండము మొదటి అధ్యాయం 5వ వచనములో ఇలా వ్రాయబడింది. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. చూడండి, దేవుడు సృష్టి క్రమం ఆదికాండ ధ్యానం చేస్తున్నాం ప్రతిరోజు. అయితే దేవుడు అందులో నుండి తన యొక్క క్రీస్తు స్వరూపాన్ని మన ఆత్మీయ జీవితానికి మేలుకరంగా, అవి ఆశీర్వాదకరంగా ప్రతి మాటలో ఉన్న మర్మాలను ప్రభు బయలుపరుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే దేవుడు వెలుగునకు పగలు అని పేరు పెట్టాడు, చీకటికేమో రాత్రి అని పేరు పెట్టాడంట. అస్తమయము ఉదయము కలుగగా ఒక దినం అయ్యింది. అంటే మొదటి దినమందు దేవుడు వెలుగుని చీకటిని వేరు చేయటం, వెలుగుని సృష్టించడం, ఇదంతా మనం చూస్తాం. అయితే వెలుగునకు పగలు, అందుకని అపోస్తుడైన పౌలు మొదటి దశలోని పత్రికలో 5వ అధ్యాయంలో ఇలా వ్రాయబడింది. 5వ వచనంలో, మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులునై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. చీకటి పాపానికి సూచిస్తుంటే వెలుగేమో నీతికి, నీతి క్రియలు, దేవుని వలె జీవించే జీవితం, దేవుని వంటి ప్రవర్తన కలిగిన వారమే, దేవునికి తగినట్లుగా జీవించే జీవితం. అందుకని వెలుగునకు పగలు పగలు అని పేరు పెట్టాడు. మనం పగటి వారము. పగటి కాలం మనం ఎలా నడుచుకుంటాం? మర్యాదగా చక్కగా నడుచుకుంటాం. అయితే పగలు పని చేస్తాం కూడా. మరి రాత్రి వచ్చేసరికి ఏం చేస్తాం? రాత్రి వచ్చేసరికి నిద్రపోవటం, మత్తుగా ఉండటం, అన్ని పనులు చక్కపెట్టుకొని విశ్రాంతిలోకి వెళ్ళటం. అయితే ఇది ఆత్మీకంగా తీసుకుంటే మనం ఎప్పుడు రాత్రి వేళ కూడా మనం పగటి సంబంధులుగా ఉండాలని దేవుని వాక్యం అంటుంది. అంటే దైవ సంబంధులు, పరలోక రాజ్య సంబంధులు, దేవుని వారసులు, దేవుని పిల్లలు, దేవుని కొరకు నిరంతరం పనిచేసే ఒక అనుభవం, నీతిలో నడవటం, క్రీస్తులో నడవటం, ఒక పరిశుద్ధ జీవితంలో. అంటే భక్తి అంటే రాత్రి అయ్యేసరికి భక్తి అంతా మూట కట్టి పక్కన పెట్టడం కాదండి. అయితే రాత్రివేళ కూడా దేవునితో గడిపే అనుభవం, రాత్రివేళ కూడా మనం ఏదైతే దేవుడు మనకి ఇచ్చాడో దానిని కలిగి ఉన్నామన్న ఒక సంపూర్ణ సిద్ధి పొందిన వారుగా ఉండటమే. అందుకని రాత్రి వేళ కూడా మనం భక్తి కలిగిన వారమే ఉండాలి. రాత్రి అయ్యేసరికి ఇక చీకటి సంబంధులుగా మారిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ మనం చీకటి సంబంధులు కాదు, రాత్రి వారం కాదు, మనం పగటి సంబంధులు. అందుకని ఈ వచనంలో, ఈ మొదటి దశలోని పత్రిక 5వ అధ్యాయంలో 6వ వచనంలో ఇలా వ్రాయబడింది. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందము. నిద్రపోవువారు రాత్రివేళ నిద్రపోతారు, మత్తుగా ఉండేవారు రాత్రివేళ మత్తుగా ఉందురు. మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణ శిరస్త్రాణమును ధరించుకుందము. మనము పగటి వారం కాబట్టి, వెలుగు సంబంధులం కాబట్టి మత్తులుగా ఉండకూడదు. మత్తు అనేది ఎప్పుడు రాత్రి వేళ నిద్ర వస్తుంది, మత్తు కలుగుతుంది.
అంటే అది దేనికి సూచన అంటే, అపవాది మనల్ని మత్తులోకి తీసుకెళ్ళాడంటే మనం పగటి వారిగా అంటే వెలుగు సంబంధులుగా ఉన్నప్పటికీ కూడా పాపంలో పడిపోయే పరిస్థితులు ఉంటాయి. అందుకని పగలేంటి రాత్రి ఏంటి 24 గంటలు మనం ఆత్మీయ జీవితంలో మెలకువ కొరకు ప్రభు మాట్లాడుతున్నాడు. ఇది మెలకువ కలిగిన వారమై ఉండాలి. అందుకని ఇక్కడ చూడండి, దేవుడు వెలుగునకు పగలు. ఇప్పుడు మీరు వెలుగై ఉన్నారు, మీరు పగలుగా ఉన్నారు, పగటి వారిగా ఉన్నారు, పగటి వారిగా ఉన్నారు. చీకటి వారం కాదు, రాత్రి వారం కాదు, మనం అందరం వెలుగు సంబంధులమై ఉన్నాము. దేవుని బిడ్డలారా, మొదటి దినమందు ప్రభు చేసిన సృష్టి చూడండి, వెలుగును సృష్టించాడు, చీకటిని వేరు చేశాడు. వెలుగు ఒక అధికారంతో కూడినదై ఉన్నది, పగలు అనేది ఒక అధికారంతో కూడినదై ఉన్నది. ఎందుకంటే వెలుగు రాగానే అధికారం కలిగి ఉంటుంది. దేని మీద అంటే చీకటి మీద, పాపం మీద. మనం వెలుగు సంబంధంలో పాపం మీద అధికారం కలిగి ఉన్నాం. ప్రభు ఇదే మాట్లాడుతున్నాడు, మీరు వెలుగు సంబంధంలో అయి ఉన్నారు, మీరు పగటి సంబంధులు, నీతి కార్యాలు చేయటానికి, సత్క్రియలు చేయటానికి పిలువబడ్డాం మనం అందరం. ఇక పాపం మన కాళ్ళ కింద ఉండాలి. చీకటి అనేది మనల్ని ఏలుబడి చేయడానికి కాదు, మనమే చీకటిని ఏలుబడి చేసేవారుగా ఉండాలి. కాబట్టి మీరందరూ, మనమందరం దేవుని సంబంధులుగాను, పగటి సంబంధులుగా, వెలుగు సంబంధులుగా ఉన్నాం. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఇదిగోనైనా ఆది కాండము మొదటి అధ్యాయం 5వ వచనం ధ్యానం చేసి ఉండగా మేము వెలుగు సంబంధులమని మరొకసారి మీరు జ్ఞాపకం చేశారు. మేము పగటి సంబంధులమై ఉన్నామని, ఇక మీదట మత్తులుగా ఉండకూడదని, లోక సంబంధమైన ఐహిక విచారాలనే మత్తు లేకుండా ప్రభా, ధనమోసం అనే మత్తు లేకుండా, లోక కార్యాలనే మత్తు లేకుండా, పాపం అనే మత్తులో ఎవ్వరూ పడకుండా ఉండాలని, ఎల్లప్పుడూ మెలకువగా పగటి వారిగా ఉండాలని మీరు తెలియజేశారు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ పగటి సంబంధులుగా, ఇదిగోనైనా దైవ సంబంధమైన వెలుగు సంబంధాలుగా ఉన్నారని మీరు చెప్పారు. మీరు మాకు ఇచ్చిన ఈ పిలుపులో మేము ప్రతి దినం నడుచుకోవడానికి సహాయం చేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.